Hi friends, welcome to our YouTube channel. సిపిగెట్కి సంబంధించి 2025 నోటిఫికేషన్ ఎప్పుడెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్నారు కదా! సో దానికి సంబంధించి ఈ నెల 13వ తారీఖు అయితే CPGET notification వస్తుందని అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటనేది నేను ఒకసారి చదివి చెప్తాను చూడండి. సో రాష్ట్రంలో ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో MA, MCom, MA, MCom, MSc, MSW, MEd, MPEd and 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ పీజీ కోర్సుకు సంబంధించి ఈ నెల 13వ తారీఖు నోటిఫికేషన్ విడుదల చేస్తారని, విడుదల చేయనున్నట్లు పీజీ కన్వీనర్ ఎవరు పాండురంగారెడ్డి అయితే చెప్పడం జరిగింది. సో దీనికైతే వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అట్లనే దీనికి అప్లికేషన్ డేట్ వచ్చేసి ఈ నెల 18వ తారీఖు నుంచి అండ్ వచ్చే నెల జూలై 18 వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించేటట్లయితే ఉంది. సో ఇంకేమన్నా అటు ఇటు జరిగితే కూడా దానికి సంబంధించి డేట్ కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సర్వర్ బిజీ కావడము, ఏమన్నా స్టక్ కావడం లాంటివి కూడా చేస్తే కూడా అవుతుందన్నమాట. దేనికి ఎగ్జామ్స్ పెడుతున్నారు అంటే ఓయూలో ఉన్న అన్ని కాలేజీలకి, కాకతీయ యూనివర్సిటీలకి, తెలంగాణ శాతవాహన పాలమూరు అండ్ మహాత్మా గాంధీ అండ్ వీరనారి చాకలి ఐలమ్మ, అంటే ఇది కోటి ఉమెన్స్ కాలేజ్ ఇది. సో దీనికి సంబంధించి 45 పీజీ కోర్సులకు సంబంధించి అన్నిటి, అంటే వీటన్నిటికి సంబంధించి 45 పీజీ కోర్సులు ఉన్నాయి కదా! సో వాటన్నిటికీ ప్రవేశాలు అయితే ఇస్తారనమాట. సో అయితే ఈ పరీక్షలు ఎప్పుడు కూడా ప్రారంభమవుతాయి అంటే పరీక్షలు జూలై చివరి వారం నుంచి అయితే ప్రారంభం కానున్నట్టు చెప్పడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి మనకి బుక్స్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే బుక్స్ వచ్చేసి మనకి కోటి ఉంది కదా, కోటిలు అన్ని బుక్ స్టాల్లలో దొరుకుతాయి. లేదు అంటే మనకి ఉస్మానియా యూనివర్సిటీ బ్యాక్ సైడే, ఓయూ బ్యాక్ సైడ్ మనకు ఎస్ఎల్ఎన్ జిరాక్స్ సెంటర్ ఉంటుంది. ఎస్ఎల్ఎన్ జిరాక్స్ సెంటర్ ఉంటుంది. సో అక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా నేను నాకు టెలిగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను ప్రొవైడ్ చేస్తాను. సో కింద ఇస్తాను, కింద సో దాని టెలిగ్రామ్ నెంబరు ఇస్తాను. దానికి మెసేజ్ చేస్తే నేను ఆ ఎస్ఎల్ఎన్ జిరాక్స్ సెంటర్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో అలా కాల్ చేస్తే మీకు కొరియర్ కూడా చేస్తారనమాట ఆయన. సో మన పీజీ ఏ ఎగ్జామ్ ఫస్ట్ మనం ఏం ప్రిపేర్ కావాలంటే ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారు అని చెప్పేసి క్లారిటీకి వచ్చిన తర్వాత వాళ్ళకు చెప్తే ఆ బుక్స్ మీకు కొరియర్ చేస్తారు. సో అట్లనే మనకి ఈ ప్రతిదీ ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బ్రౌచర్లో చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో అది ఒకసారి చదివి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది CPGET notification అఫీషియల్గా విడుదలైన తర్వాత. సో 13వ తారీఖు అనగానే 13వ తారీఖు వెంటనే విడుదల కాదు, అది సాయంత్రము లేదా నైటు విడుదలయ్యే అవకాశాలు ఉంటాయి. So don't worry. So 1 month కన్సిస్టెంట్గా కాన్సన్ట్రేట్ పెట్టి గట్టిగా చదివితే ఈజీగా సీట్ వస్తుంది. సో ఎప్పుడైతే CPGET notification వస్తుంది కదా, దానికి కావాల్సిన one of the main certificate ఏంటంటే క్యాస్ట్ ఇన్కమ్ అనమాట. క్యాస్ట్ ఇన్కమ్ అనేది చాలా క్రూషియల్ రోల్ అయితే పాటిస్తుంది అనమాట. క్యాస్ట్ ఇన్కమ్ ఒకటిను, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి. ఎందుకంటే బేస్డ్ ఆన్ క్యాస్ట్ మనకు సీట్లు వస్తాయి అండ్ సీట్లు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే క్యాస్ట్ ఇన్కమ్ అనేది చాలా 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 మ్యాండేటరీ. నేను చెప్తున్నాను కదా, కానీ మీకు తర్వాత ఫర్దర్గా ప్రాసెస్ చేస్తుంటే మీకు అర్థమవుతుంది. అండ్ అట్లనే ఇంకా ఈడబ్ల్యూఎస్ ఎవరైనా ఉంటే కూడా ఈడబ్ల్యూఎస్ కూడా అప్లై చేసుకొని పెట్టుకోండి నోటిఫికేషన్ రాకముందుకే. ఎందుకంటే అది వచ్చిన తర్వాత తొందర తొందరగా హడావిడిగా చేసుకోవడం అయితే మీరు చేస్తుంటారు అట్లా. సో ఆ విధంగా కూడా చేయకండి. నిమ్మలంగా సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాతనే ఒకటి రెండు రోజులు ఆగిన తర్వాత మీరు అప్లికేషన్ చేసుకోండి. అండ్ అలాగే మీకు స్టాటిస్టిక్స్, మ్యాథ్స్ కోచింగ్ కావాలంటే నాకు టెలిగ్రామ్లో మెసేజ్ చేయండి. నాకు నేను కింద టెలిగ్రాం ఛానల్ లింక్ ఇస్తాను. చేస్తే నేను మీకు వాళ్ళతో కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మిమ్మల్ని కన్సల్ట్ చేపిస్తాను. ఎవరు స్టాటిస్టిక్స్ అలాగే మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేయండి. ఎవరైనా కోచింగ్ కావాలనుకుంటే ఈ మూడింటికి అవైలబుల్గా ఉంది. ఓకేనా? సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇట్లనే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, కింద లింక్ ఇస్తాను. Thank you.